ప్రతి మనిషి ఉన్నత స్థానానికి ఎదగాలనుకుంటాడు, విజయాన్ని సాధించాలనుకుంటాడు. కానీ ఆ విజయం చేరే ప్రయత్నంలో అతి ముఖ్యమైన అలవాట్లను, క్రమశిక్షణని వదులుకుంటాడు. చిన్నవిగా కనిపించే ఈ అలవాట్లే పెద్ద పెద్ద విజయాల వైపు నడిపిస్తాయి. మత గ్రంథాలు, పురాణాలలో వ్యక్తీకరించబడిన అనేక ఆలోచనలు శతాబ్దాలుగా మానవ జీవితంలోని అనేక సమస్యలను పరిష్కరిస్తున్నాయి. ఇది మానవ జీవితాన్ని సంతోషంగా, విజయవంతంగా మార్చడానికి సహాయపడుతుంది. హిందూ మతంలో పురాణం నుండి అనేక ఆలోచనలు వారి జీవన విధానంగా మార్చబడ్డాయి. ప్రాచీన గ్రంథాల గురించి మాట్లాడుకుంటే వాల్మీకి రామాయణం, మహాభారతం, పురాణాలు వస్తాయి. మనిషి విజయానికి ప్రధాన కారణం ఏమిటో ఈ పురాణాలు చెబుతున్నాయి. అలాగే విష్ణు పురాణం కూడా మనం విజయాన్ని ఎలా సాధించవచ్చో ప్రస్తావిస్తుంది. ఇప్పుడు మనం ఆ రహస్యాల గురించి తెలుసుకుందాం. మొదటిది నిద్ర, మెలకువ. నిద్ర, మెలకువ అనేది ఒక వ్యక్తి యొక్క దినచర్యలో భాగం. కానీ విజయవంతం కావాలంటే ఈ రెండు పనులను సరైన సమయంలో చేయడం చాలా ముఖ్యం. విష్ణు పురాణం ప్రకారం ఎక్కువసేపు నిద్రపోవడం, ఎక్కువసేపు మెలకువగా ఉండడం రెండూ మన జీవితానికి హానికరం. ఎక్కువ సమయం, చాలా తక్కువ సమయం నిద్రపోవడం కూడా మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఆరోగ్య ప్రయోజనాల కోసం ఒక వ్యక్తి ఎల్లప్పుడూ బ్రహ్మ ముహూర్తంలో మేలుకోవాలి. రెండవది వ్యాయామం. మీ విజయానికి కీలకం మీ ఆరోగ్యం. ఎందుకంటే శారీరకంగా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి ప్రతి పనిని సకాలంలో పూర్తి చేస్తాడు. ఆరోగ్యకరమైన శరీరానికి వ్యాయామం చాలా ముఖ్యం. అయితే ఎంత వ్యాయామం చేయాలి, ఎంతసేపు వ్యాయామం చేయాలి అనేది కూడా చాలా ముఖ్యం. విష్ణు పురాణం ప్రకారం మన శరీరం తట్టుకోగలిగినంత వ్యాయామం చేయాలనేది విష్ణు పురాణం చెబుతుంది. మూడవది పేదలను వేధించడం. విష్ణు పురాణం ప్రకారం పేదలను, నిస్సహాయులను లేదా మరే ఇతర బలహీన వ్యక్తిని ఏ విధంగానైనా వేధించే వారిని విష్ణు పురాణంలో పాపులు అంటారు. అలాంటి వారిని మనం ఎప్పుడూ వేధించకూడదు. నాలుగవది ప్రతికూల శక్తికి దూరంగా ఉండడం. మీరు మీ జీవితంలో విజయం సాధించాలనుకుంటే ప్రతికూల వాతావరణానికి దూరంగా ఉండండి. కాబట్టి పర్యావరణం ప్రతికూలంగా ఉన్న ప్రదేశానికి వెళ్ళవద్దు. ముఖ్యంగా రాత్రి సమయంలో శ్మశాన వాటికలను సందర్శించడం మానుకోవాలి. విష్ణు పురాణం ప్రకారం మంచి వ్యక్తులకు దగ్గరగాను, చెడు మాట్లాడేవారికి, చెడును తలిచేవారికి దూరంగా ఉండాలని విష్ణు పురాణం చెబుతుంది. ఎందుకంటే అలాంటి వ్యక్తుల సహవాసం సమస్యలను కలిగిస్తుంది.
అదేవిధంగా ఆవనూనె దానం చేయడం వలన వ్యాపారులకి అప్పుల భారాన్ని తగ్గిస్తుందని, ఆవనూనె దానం చేయడం వల్ల శనిగ్రహ కోపం తగ్గుతుందని, వ్యాధుల బాధల నుండి ఉపశమనం లభిస్తుందని విష్ణు పురాణం చెబుతోంది. మనకి పరిచయమయ్యే ప్రతి పుస్తకం, ప్రతి గ్రంథం మంచినే తలవాలని, మంచినే చేయాలని, మన జీవనశైలిని మెరుగుపరుచుకోవాలని, సరైన మార్గంలో నడవాలని, మంచి అలవాట్లను అలవర్చుకోవాలని, ఈ చిన్న చిన్న అలవాట్లే పెద్ద పెద్ద విజయాల వైపు మనల్ని నడిపిస్తాయని మనం తెలుసుకోవాలి.